ఎందుకు కృతజ్ఞత తెలియజేస్తామంటే మనిషికి ఒక తపన ఉండాలి. ఎందుకంటే పాలమూరు జిల్లా నుంచి 70 సంవత్సరాల తర్వాత రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మాకు అవకాశం వచ్చింది, ఆనాడు బూరుగుల రామకృష్ణ తర్వాత. సో 70 సంవత్సరాల తర్వాత పాలమూరు జిల్లా పాలమూరు బిడ్డకు ముఖ్యమంత్రి అయ్యే అవకాశం వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి గారు కూడా ఒకరిద్దరు శాసనసభ్యులు మాకు చిన్న చిన్న పనులు అడిగిన సందర్భంలో ముఖ్యమంత్రి గారు పెద్ద మనసుతోటి లక్షల మంది సమక్షంలో పాలమూరు జిల్లా అంటే వలసల జిల్లా, ఆకలి జిల్లా, ఆత్మహత్య జిల్లా ఒకనాడు, దాన్ని అట్లాగే నిరుద్యోగ సమస్య, అట్లాగే ఉపాధి సమస్య చాలా ఉన్నాయి. వీటన్నిటి సంబంధించి అన్ని సమస్యలకు పరిష్కారం కనుగొనే దిశగా యావత్ క్యాబినెట్ కూడా ఆ మీటింగ్లో పాల్గొన్నది. ఆ క్యాబినెట్ సహచరులకు అటు వ్యవసాయ మంత్రి గారికి కానీ, అట్లాగే ఫైనాన్స్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారికి కానీ, డిప్యూటీ సీఎం గారు కానీ యావత్ క్యాబినెట్కి అప్పీల్ చేస్తూ సంవత్సరానికి 20,000 కోట్ల రూపాయలు ప్రత్యేకంగా పాలమూరు జిల్లాకు ఇవ్వమని, సహకరించమని మరి ఆ క్యాబినెట్ మొత్తాన్ని కూడా వేడుకోవడం జరిగింది. అందరి సమక్షంలో రైతాంగం కూడా నిల్చొని అందరూ కూడా చేతులెత్తి నమస్కరించారు. అంటే పాలమూరు జిల్లా గోస ఆ విధంగా ఉండింది కాబట్టి ఒక తపన, సరే ఎంతవరకు చేస్తారా చేద్దా అనేది వేరే విషయం, బట్ డెఫినెట్గా ఒక తపనతోటి పాలమూరు జిల్లాకు ఏదో చెయ్యాలి, పాలమూరు ప్రజల కష్టాలు తీరాలి. ఎందుకంటే పాలమూరు జిల్లాలో దేశం మొత్తంలో ఎక్కడ పోయినా, ప్రపంచం ఎక్కడ పోయినా పాలమూరు కూలీలే ఉంటారు. అంటే ఆ తపనతోటి అప్పీల్ చేయడం జరిగింది. అది ముఖ్యంగా పెండింగ్ ప్రాజెక్టులు గడ.